సింగరేణి RG 2 ఏరియా కాంట్రాక్టు కార్మిక సిబ్బందికి 30 లక్షల ప్రమాద బీమా వర్తింపుపై అవగాహన కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. గురువారం 8 ఇంక్లైన్ కాలనీ సింగరేణి కమ్యూనిటీ హాల్లో RG 2 ఏరియాలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ఉద్యోగులకు 30 లక్షల రూపాయల ఉచిత ప్రమాద బీమా సదుపాయాన్ని వర్తించడం కోసం HDFC bank ప్రతినిధులు సమావేశం నిర్వహించి అవగాహన కల్పించారు. ఉచిత ప్రమాద బీమా సదుపాయం పొందడంలో ఉన్న అనుమానాలు, సందేహాలపై HDFC branch manager CH Srinivas అవగాహన కల్పించారు. కాంట్రాక్టు ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక భద్రతను కల్పించేందుకు వారి సంక్షేమం కోసం 30 లక్షల రూపాయలు ఉచిత ప్రమాద బీమా సదుపాయాన్ని వర్తించడం కోసం సంస్థ chairman and managing director N Balaram కృషితో HDFC బ్యాంకులో శాలరీ అకౌంట్ కలిగి ఉన్నటువంటి ప్రతి కాంట్రాక్టు ఉద్యోగి ఇది అమలు చేయాలని, కాంట్రాక్టు ఉద్యోగుల కుటుంబ సభ్యుల సామాజిక ఆర్థిక భద్రత చర్యల్లో భాగంగా వీటిని చేపడుతున్నట్లు ఏరియా జనరల్ మేనేజర్ సూర్యనారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో డీజీఎం పర్సనల్ అధికార ప్రతినిధి Rajendra Prasad, DGM civil Dhananjay, EE civil Pratapagiriraju, DYPM Venugopal, JE civil Radhakrishna, HDFC deputy manager Sheikh Yakub Pasha, salary management అధికారి రాజ్ కమల్, RG 2 ఏరియాలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు, ఉద్యోగులు పాల్గొన్నారు.